నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యై రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ గ్రహరాజు అయినటువంటి రవిరాజుకు నమస్కరిస్తూ, మారుతున్నటువంటి కాలంతో పాటు మారుతున్నటువంటి గ్రహాలు, ఈ మారేటువంటి గ్రహాల మూలంగా మనకి ఏదైతే పరిస్థితి ఉంటుందో దాన్నే మనం ఆ గ్రహాల యొక్క చారాన్ని గోచారం అని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ గోచారం మరి జనవరి ఈ గోచారం జూన్ ఒకటి నుండి జూన్ మాసం అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి, మనం ప్రతి మాసం కూడా మాస గోచారం అలాగే పక్ష గోచారం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా జూన్ మాసంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది, జూన్ మాసానికి గాను గ్రహస్థితి ఎలా ఉంది అంటే మీనరాశిలో రాహుతో పాటు కుజుడు ఒక్కరోజే ఉంటాడు జూన్లో కనుక చూస్తే. జూన్ మాసానికి గోచార స్థితి కనుక చూసినట్టయితే మీనంలో రాహు, మేషంలో కుజుడు. ఇక వృషభంలో కనుక చూసినట్టయితే దాదాపు నాలుగు గ్రహాలు అక్కడే ఉంటాయి. రవితో పాటు గురు, శుక్రుడు, బుధుడు వీరందరూ కూడా ఒకే స్థానంలో ఉండడం, అలాగే కన్యలో కేతువు, ఇక మిగిలినటువంటి శని మనకి కుంభరాశిలో కనిపిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి గోచార ఫలి గోచార గ్రహాలు ఈ విధంగా ఉన్నప్పుడు గోచార ఫలితాలు ఎలా ఉంటాయి. ఇక చంద్రుడు మనకి రెండున్నర రోజులకు ఒక రాశి చొప్పున మీన నుండి బయలుదేరి ఒక్కొక్క రాశిలోకి వస్తూ ఉండడం కనిపిస్తుంది. జూన్ మాసంలో Karkataka rasi వారికి ఎలా ఉంటుంది? జూన్ రెండు వేల ఇరవై నాలుగులో కర్కాటక మాసం Karkataka rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది అంటే సహజంగానే మీకున్నటువంటి తెలివితేటల మూలంగా పది మందిని ఆశ్చర్యపరిచే విధంగా మీ తెలివితేటలు, మీ యొక్క అంటే మాట విధానం, మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో కానీ, మీరు సమాజంతో కలిసి ఉన్నటువంటి తీరు కానీ అందరినీ అవాక్ అయ్యే విధంగా చక్కటి మాటలు, చక్కటి విషయాలను చూడగలుగుతారు. అంతేకాదు ప్రజాదరణ పొందగలుగుతారు, అభిమానాన్ని చూరగొంటారు. అంటే ప్రతి ఒక్కరు కూడా మీకంటే పెద్దవాళ్ళు కూడా ఎవరైనా సరే మిమ్మల్ని బాగా అభిమానించే విధంగా ఉంటారు, ప్రజాదరణ పొందారు. అంతేకాదు ప్రతి ఒక్కరికి కూడా మీ పైన సానుకూలమైనటువంటి ధోరణి అయితే ఉంటుంది. ధనధాన్యాలు వృద్ధి చేసుకుంటారు. తర్వాత ఏదైనా సరే బై హుక్ are cook నేను గెయిన్ చేయాలి అనేటువంటి విజయకాంక్షతో ఉంటారు. విజయాన్ని సాధించాలి అనేటువంటి ఒక కాంక్షతో, గట్టిగా ఆ కాంక్షతో అయితే ఉంటారు. ఇక్కడ మనకు రాశిలో కనుక మనం చూస్తే ఒక్కటి ఏంటంటే మూడవ స్థానంలో కేతు ఉన్నాడు. మూడవ స్థానంలో కేతు ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటుంది అంటే కొంచెం కమ్యూనికేషన్లో అంటే కొన్నిసార్లు ఏమో చాలా స్పిరిచువల్గా మాట్లాడవచ్చు, లేకపోతే ఆధ్యాత్మికంగా మాట్లాడవచ్చు పెద్దలుగా. కొన్నిసార్లు కొంచెం ఒడిదుడుకుగా మాట్లాడినప్పుడు ఇబ్బంది ఉంటుంది. అందుకని మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా మాట్లాడినట్టయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరి అభిమానాన్ని, ఆదరణను చూరగొనేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక అష్టమంలో శని ఉన్నాడు కాబట్టి ఆరోగ్య పరిస్థితి కొంచెం ఏదైనా సరే అనారోగ్యం వచ్చేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఇక తొమ్మిదిలో రాహు ఉన్నాడు కాబట్టి మనకు రావాల్సినటువంటి, లేకపోతే ఒక్కొక్కసారి తొమ్మిది అంటే మనం ఏదైనా పూజలు చేయాలి, లేకపోతే ఎక్కడికి వెళ్ళాలి, ఆధ్యాత్మికంగా చేయాలి అన్నప్పుడు కొద్దిగా అన్నీ కూడా అడ్డంకులు అనిపించవచ్చు. ఇక పదిలో కుజుడు ఉన్నాడు కాబట్టి డేరింగ్ అండ్ డాషింగ్ లాగా ఉంటుంది. ఏదైనా సరే ఉద్యోగం కానీ, వృత్తి కానీ, వ్యాపారం కానీ, భూములకు సంబంధించినటువంటి విషయాలు కానీ ఇవన్నీ కూడా పదవ స్థానంలో ఏదైతే ఉందో ఆ కుజుడు మూలంగా చక్కగా డేరింగ్గా మనం చేయాలనుకున్నటువంటి కార్యనిర్వహణ సరిగ్గా చేయగలుగుతారు. అంతేకాదు ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నట్టయితే తప్పకుండా వీరికి ఒక మంచి కమాండింగ్లో ఉండేటువంటి ఉద్యోగాలకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక పదకొండవ స్థానం పదకొండవ స్థానంలో ఉన్నటువంటి లక్ ఏదైతే ఉందో అదైతే రాదు అని చెప్పచ్చు. ఎందుకు అంటే ఇక్కడ మొదట అంతా కూడా రవితో పాటు గురువు శుక్రుడు ఉన్నాడు కాబట్టి మొదటి పక్షంలో అయితే ఇలాంటి పరిస్థితి ఏమీ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రకంగా ఉన్నటువంటి గ్రహ స్థితిని బట్టి మరి ఎలా ఉంటుంది ఫలితం అన్నప్పుడు దాదాపుగా ప్రతి అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకునేటువంటి గోచారం కోటాను కోట్లకి ఒక రకంగా ఉంటుంది. అంటే కుంభరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు, మేషరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు. అంటే ఇలా అంతమందికి ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా కలుస్తుందా అంటే మనకి అంత ఎగ్జాక్ట్గా కలవకపోవచ్చు, కొంత పర్సంటేజ్ మాత్రమే ఉంటుంది. మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పుకోవడం అంటే ఇది చెప్పుకోవడం వల్ల మనం ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక వ్యవస్థలో కానీ, ఆరోగ్య సమస్యల్లో కానీ, ఉద్యోగ వ్యాపారాదుల్లో కానీ, వివాహ బంధంలో కానీ, గృహ గృహ సంబంధమైనటువంటి కుటుంబ వ్యవస్థలో కానీ వాటి కోసం మనం ముందు చెప్పుకుంటూ ఉంటాం. మరి నిజమైనటువంటి గ్రహముల యొక్క స్థితి ఎలా తెలియాలి అంటే మన యొక్క పర్సనల్ జాతకం ఎలా తెలియాలి అంటే తప్పనిసరిగా మన యొక్క జన్మ కుండలిలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి, ఏ దశ నడుస్తుంది, ఈ దశతో పాటు మరి జన్మకుండల్లో ఏ గ్రహాన్ని అంటే లగ్నాన్ని ఏ ఏ రాసులు చూస్తున్నాయి, రా రాసుల్లో ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉపస్థితిలో ఉన్నాయి, అంతేకాదు దృష్టి ఎలా ఉంది, యుతి ఎలా ఉంది, ఏ రాశి యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, ఏ గ్రహం యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంటుంది. మరి ఇది ఎలా తెలుస్తుంది, తెలిస్తే ఏంటి అంటే సహజంగా మనం మాసఫలాలు ఇవి చెప్పుకున్నప్పుడు ఏం చేస్తామంటే మారుతూ ఉన్నటువంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం మారుతున్న ఫర్ ఎగ్జాంపుల్ రవితో పాటు గురువు, శుక్రుడు, బుధుడు వీళ్ళంతా ఒకచోట ఉన్నప్పుడు ఏమవుతుంది, వీళ్ళ యొక్క ప్రభావం తగ్గుతుంది. కాబట్టి మనం ఏం చెప్తూ ఉంటామంటే గురు ప్రభావం, శుక్ర ప్రభావం. గురువు శుక్రులు అంటే మనకు సహజంగానే చాలా పుణ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు. అలాంటి గ్రహాలు అస్తంగత్వంలోకి వెళ్ళినప్పుడు కొంత అనుకున్నటువంటి మనకు అశుభ ఫలితాలు రావు, అశుభ గ్రహాల మూలంగా వచ్చేటువంటి ఫలితాలు రావు. కాబట్టి మనం ఏం చేయాలి అన్నది మనం చెప్తూ ఉంటాం. అందుకుగాను జన్మజాతకం, జన్మకుండలి ఉండి జాతకంలో ఉంటే చూసుకుంటే అది ఒక విధానం. అలా లేకపోయినా ఈ గోచార ఫలితాన్ని చూసినట్టయితే ఈ మాసానికి గాను ఈ మాసంలో ఎలా ఉంది అంటే మొదటి పక్షంలో దాదాపు గురువు పూర్తిగా రవితో ఉండడం, తర్వాతి కాలంలో అంటే ఈ నెలలో సగభాగము గురువు రవితో ఉండడం, తర్వాతి సగభాగంలో శుక్రుడు రవితో కలిసి ఉండడం, ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలి అంటే గురువు, శుక్రుడు వీళ్ళందరికీ కూడా మనకు కావాల్సినటువంటి గురువు గురించి మనం గురువు యొక్క ఈ అస్తంగ దోషం ఉండకుండా ఆ ప్రభావం ఉండాలి అంటే గురు సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళాలి. అంతేకాదు ఆ గురువారం రోజు కాస్త పసుపు వర్ణం ఉన్నటువంటి బట్టలు కట్టుకోవడం, లేకపోతే ఎవరికైనా ఏదైనా ఎప్పుడైనా దానం ఇస్తున్నామంటే ఆ పసుపు వర్ణం, లేకపోతే శనగపిండితో చేసినటువంటివి ఏవైనా దానం ఇవ్వడం, ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం. అంటే అలాగా శుక్రగ్రహానికి వచ్చినప్పుడు కూడా అదే పరిస్థితి. అంటే గురుడు, శుక్రుడు వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయడం, ఆ సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళడం. అదే కాదు అంటే తప్పనిసరిగా నవగ్రహ మండపం అయితే ఉంటుంది ఏ దేవాలయంలోనైనా. నవగ్రహ మండపానికి వెళ్ళి మనం నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం, దీపం వెలిగించడం, ఇవి మీకు వీలైనప్పుడు తోచినప్పుడు ఈ మాసం అంతా ఉంటుంది. కాబట్టి మీరు గురు శుక్ర గ్రహాలు సరిగ్గా లేవు కాబట్టి గురువారం శుక్రవారం నాకు ఇలా వీలవ్వట్లేదు అంటే మనం మాస మొదట్లోనే ఏ కోశాలకన్నా వెళ్ళి గోగ్రాసం కోసం వారికి కాస్త డబ్బులు ఇవ్వడం ఇలాంటివి ఏదైనా చేయొచ్చు. లేదు ఇవేవి కాదు మరి వాళ్ళు ఇస్తారో వాళ్ళు పెడతారో పెట్టరో గోగ్రాసం ఇలాంటి అనుమానాలు మనకు చాలా ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే మీకు వచ్చినటువంటి గురుస్థుతి, అట్లాగే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి స్తుతి ఇవి చేసుకోవాలి. అట్లాగే మరి శని శని ఉన్నటువంటి ప్రదేశం, శని యొక్క దృష్టి, ఇవన్నీ కూడా ఈ మాసంలో మనకు తగులుతున్నటువంటి గ్రహాలు ఏవైతే ఈ రాసులు ఏవైతే ఉన్నాయో అర్ధాష్టమ శని, ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక రాశి అర్ధాష్టమ శని ఉంది, ఏం చేయాలి? శనికి సంబంధించినంత వరకు మనం అభిషేకానికి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవడం, లేకపోతే శని స్తుతి చదువుకోవడం, ఇలాంటివి చేసినట్టయితే మనకున్నటువంటి ఈ మాసం అంతా కూడా ఉన్నటువంటి గ్రహ దోషాల వల్ల, లేకపోతే సరి అయిన స్థలంలో గ్రహాలు లేకపోవడం వల్ల ఉండేటువంటి ప్రభావం ఏదైతే అది అది తగ్గుతుంది. దానికోసం మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అందరూ సుఖంగా ఉండాలని, అందులో మనం కూడా ఉండాలని భావిస్తూ సర్వే జన సుఖినో భవంతు.